హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? This is Sandhya, welcome back to my channel Chinnu's world. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము.
ఈ
వ్లాగ్ వచ్చేసి కార్తీక పౌర్ణమి రోజు వ్లాగ్ అన్నమాట. ఇక పొద్దున్నే లేచి ఇంట్లో పనులన్నీ కూడా కంప్లీట్ అయితే చేసేసుకున్నాను. దేవుడి దగ్గర దీపం అయితే పెట్టేశాను. ఇక్కడ వచ్చేసి పిల్లలు తులసమ్మ దగ్గర మొక్కుతున్నారు.
ఇక
కార్తీక పౌర్ణమి రోజైతే త్రీ సిక్స్టీ ఫైవ్ వత్తులు అయితే వెలిగిస్తారు కదా, నేనైతే పొద్దున వెలిగించలేదు, ఈవినింగ్ అయితే వెలిగిద్దాము అని చెప్పేసి. మా ఆయననైతే లేరు, అందుకని చెప్పేసి మార్నింగ్ అయితే వెలిగించలేదు దీపం.
మా
ఆయన పొద్దున్నే హోటల్కి అయితే వెళ్ళిపోయారు. ఇక అందుకని చెప్పేసి నేను ఈవినింగ్ టైంలో వెలిగించుకోవాల్సి వచ్చింది. ఈవినింగ్ టైంలో కూడా మా ఆయన లేరు, పిల్లలు నేను మాత్రమే వెలిగించేసాము దేవుడి దగ్గర దీపం.
త్రీ
సిక్స్టీ ఫైవ్ వత్తుల దీపం అయితే ఈవినింగ్ టైంలో వెలిగించుకుందాము అని చెప్పేసి ఇక పొద్దున దేవుని దగ్గర అయితే దీపం అయితే పెట్టేశాను. ఇక దేవుళ్ళ కోసం నేనైతే బంతి పూలు అయితే తీసుకొచ్చాను.
యాక్చువల్గా
ఏంటంటే దేవుళ్ళ కోసం చామంతి పూలు, మల్లె పూలు అయితే తీసుకొద్దాము అని చెప్పేసి అనుకున్నాను. కానీ ఇక అక్కడ ఉన్న వాళ్ళైతే బంతి పూలు తీసుకో, ఎక్కువ క్వాంటిటీలో వస్తాయి అని చెప్పేసి చెప్పారు.
ఇంట్లో
దేవుళ్ళకి కావాలి, అలాగే తులసమ్మ గద్దకు కూడా కావాలి పువ్వులు అని చెప్పేసి ఇక బంతి పూలు అయితే తీసుకున్నాను, ఎక్కువ క్వాంటిటీలో వస్తాయి అని చెప్పేసి. ఇక ఇక్కడ వచ్చేసి పొయ్యికైతే ముగ్గు అయితే పెడుతున్నాను. ప్రతి పండగ అయినప్పుడు నేనైతే ఇలానే చేస్తాను. మంచిగా గ్యాస్ అంతా కూడా కడిగి ఇలా బొట్టు అయితే పెడతాను గ్యాస్.
కి
పొయ్యికి బొట్లు పెట్టడం కంప్లీట్ అయిపోగానే ఇక రైస్ అయితే పెట్టేశాను. పొద్దున ఏం టిఫిన్ అయితే చేయలేదు, ఇక అప్పటికే లేట్ అయిపోయింది. దేవుడికి దీపం పెట్టేసరికి లేట్ అయిపోయింది.
ఇక
పల్లెటూరులోనైతే మంచిగా పొయ్యి మీదకి వెళ్ళి ఎర్రలకు వేసి అలుక్కొని ముగ్గులు అయితే పెట్టేసుకుంటారు. చూడ్డానికి ఎంత బాగుంటుందో, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక మనకి ఇక్కడ పొయ్యి లేదు కాబట్టి ఓన్లీ గ్యాస్ స్టవే కాబట్టి దీనికైతే నేనైతే బొట్లు అయితే పెట్టేసుకున్నాను. ప్రతి పండగకి ఇలానే చేసేసుకుంటాను. ఇక ఈరోజు కర్రీ వచ్చేసి వంకాయ టమాటా కర్రీ అయితే చేస్తున్నాను. యాక్చువల్గా ఏంటంటే వంకాయలు ఫ్రై చేద్దాము అని చెప్పేసి అనుకున్నాను మిర్చి వేసి, కానీ కొన్నే ఉన్నాయి వంకాయలు, పావు కిలో అలా తీసుకొచ్చారు మా ఆయన. అందుకని చెప్పేసి వంకాయ టమాటా కాంబినేషన్ కర్రీ అయితే చేస్తున్నాను ఇక్కడ.
ఇక
ఆ రోజు అయితే నేనేం టిఫిన్ అయితే ప్రిపేర్ చేయలేదు. టిఫిన్ ప్రిపేర్ చేసినా కూడా అది కొంచెం తింటారు, మళ్ళీ ఇది కూడా వేస్ట్ అయిపోతుంది, అది కూడా వేస్ట్ అయిపోతుంది అని చెప్పేసి నేను డైరెక్ట్గా లంచే ప్రిపేర్ చేస్తున్నాను ఇక్కడ. ఇక నాకు వచ్చేసి ఈరోజు అయితే ఉపవాసం అయితే ఉన్నాను నేను, అందుకని చెప్పేసి ఇక మా ఆయన మందం పిల్లల మందం అయితే పెట్టేశాను రైస్. ఇక్కడ టిఫిన్ అయితే ప్రిపేర్ చేయలేదు కాబట్టి ఇంట్లో పపాయ అయితే ఉండే, పపాయ ఉంటే పిల్లలిద్దరికీ కూడా పపాయ కట్ చేసి ఇచ్చేసాను.
పొద్దున
పిల్లలైతే ఇక అదే బ్రేక్ఫాస్ట్ కిందనైతే తినేశారు.
ఇక
పిల్లలిద్దరికీ కూడా ఆఫ్టర్నూన్ టైంలో లంచ్ అయితే తినిపించేశాను. లంచ్ తినపెట్టడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ టైంలో పిల్లలైతే పడుకున్నారు. ఇక వాళ్ళు పడుకున్నారు కదా అని చెప్పేసి ఇక నేనైతే లేచి మళ్ళీ స్నానం చేసి ఇంట్లో దేవుడి దగ్గర దీపం పెట్టుకొని ఇక బయటకు అయితే వచ్చేసాను. ఇక నేను బయట పూజ చేసుకుందాం అనేటప్పుడు ఇక పిల్లల్ని అయితే లేపి వాళ్ళను కూడా ఫ్రెష్ అప్ చేయించి బయటకైతే తీసుకొని వచ్చేసాను.
ఇక్కడ
వచ్చేసి నేనైతే పూజ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను. ఇక తులసమ్మ గద్దె కాడ కొంచెం వాటర్ వేసి అలికి దానిపైననే పసుపు వేసి పసుపుతోటి కూడా అలికి ఇక్కడ ముగ్గు అయితే వేస్తున్నాను. ఇది వచ్చేసి తెల్లపిండి.
ఎప్పుడైనా
సరే మనం దేవుడి ముంగట ఏమైనా ముగ్గులు వేసినప్పుడు అయితే అప్పుడు ఇలాంటి తెల్లపిండి కానీ, ఇది వచ్చేసి బియ్యం పిండి, బియ్యం పిండితోనైతే వేస్తూ ఉంటారు ముగ్గులు. బియ్యం పిండిలోనే కొంచెం పసుపు అలా కలిపి వేస్తూ ఉంటారు. మనమైతే రాగి ముగ్గు అయితే వేయొద్దు, అలాగే చాక్ పీస్లతో కూడా వేయొద్దు ఇలా మనం పూజలు చేసుకున్నప్పుడు. అందుకని చెప్పేసి ఇంట్లో బియ్యం పిండి అయితే ఉండే, ఇక బియ్యం పిండితోనే ఇక నేనైతే ఇక్కడ ముగ్గు అయితే వేసేస్తున్నాను.
ఇక్కడ నేను
కూర్చున్న దగ్గరే పూజ సామాను మొత్తం కూడా పెట్టేసుకున్నాను. మళ్ళీ ఇంట్లోకి తిరగడం బయటికి తిరగడం నాకు ఒక్కదానికి ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి అన్ని సామాను దేవునికి పూజ సామాను మొత్తం నాకు అందుబాటులో పెట్టేసుకున్నాను. ఇక Chinnu అయితే ఇక్కడ అగ్గిపెట్టె తీసుకొని పుల్లలన్నీ కూడా వేస్ట్ చేసేసాడు. ఇక నేను కూడా సరే పోనీ అని చెప్పేసి ఇచ్చేసాను. ఎందుకంటే అగ్గిపెట్టెలో ఆ పుల్లలు ఉంటాయి కదా, పుల్లలకి ఎక్కువ మందు కూడా లేదు, అవి ఎక్కువ తొందరగా అంటుకుంటలేవు అని చెప్పేసి ఇక ఆడుకుంటున్నాడు కదా అని చెప్పేసి ఇక సరే అని చెప్పేసి వదిలేశాను. అందులో ఉన్న పుల్లలన్నీ కూడా వేస్ట్ చేసి ఇక డస్ట్ బిన్నులో అయితే పారేసి వచ్చేసాడు. ఇక అలా ఉంటాయి అన్నమాట వీళ్ళ ఈ ఆటలు. ఇక మనం టెంపుల్కి వెళ్దాం నాన్న పూజ కంప్లీట్ కాగానే అని చెప్పేసి చెప్పాను. ఇక ఒకటే అడుగుతున్నారు నన్ను, ఎప్పుడు వెళ్తాం మమ్మీ టెంపుల్కి, ఎప్పుడు ఎప్పుడు తీసుకెళ్తావు మమ్మీ టెంపుల్కి, వెళ్దాం మమ్మీ వెళ్దాం మమ్మీ అని చెప్పేసి. మా ఆయననైతే లేరు ఇంట్లో, ఇక మా ఆయన హోటల్కి అయితే వెళ్ళారు. కొంచెం లేట్ అవుతుంది నేను వచ్చేసరికి, ఇక నువ్వు పూజ చేసుకో అని చెప్పేసి అంటే సరే అని చెప్పేసి ఇక్కడ పూజనైతే స్టార్ట్ చేశాను నేను. యాక్చువల్గా ఏంటంటే ఇక్కడ పూజ కంప్లీట్ కాగానే నేను టెంపుల్కి వెళ్దాము అని చెప్పేసి అనుకున్నాను, కానీ అస్సలు అంటే అస్సలు వీలవ్వలేదు.
పూజ
చేసుకోవడం కంప్లీట్ అయిపోయిన తర్వాత పిల్లలిద్దరికీ కూడా అన్నం అయితే తినిపించి ఇక పిల్లలిద్దరిని తీసుకొని టెంపుల్కి వెళ్దాము అనుకున్నాను. ఇక అంతలోనే మా ఆయన వస్తే మా ఆయన కూడా తీసుకెళ్తారు కదా మమ్మల్ని అని ఒక చిన్న ఆశనైతే ఉండే. ఇక మా ఆయన నేను రావడానికి లేట్ అవుతుంది అని చెప్పేసరికి ఇక సరే మనమే వెళ్తాము అని చెప్పేసి పిల్లలతోనైతే చెప్పాను. కానీ వాళ్ళు నైట్ డిన్నర్ తినిపించేసరికి చాలా అంటే చాలా లేట్గా వేసిర్రు. అసలు తొందరగా తింటే వెళ్దాము అని చెప్పేసి అనుకున్నాను, కానీ అస్సలు తొందర తినలేదు. ఇక వాళ్ళు లేట్ చేయడం వల్ల ఇక నేను కూడా వెళ్ళలేదు టెంపుల్కి. ప్రతి ఇయర్ అయితే వెళ్తూ ఉంటాము టెంపుల్కి, కానీ ఈ ఇయర్ అయితే మిస్ అయిపోయామన్నమాట. మా ఆయన ఇంట్లో ఉన్నా కూడా మమ్మల్ని తీసుకెళ్తుండే.
వీడియో మొత్తం
క్యాప్చర్ చేద్దాము అని చెప్పేసి అనుకున్నాను, కానీ ఇక మరీ లాంగ్ అయిపోతుంది వీడియో, అందుకని చెప్పేసి ఇక కొన్ని కొన్ని క్లిప్స్ మాత్రమే క్యాప్చర్ అయితే చేసేసాను. ఇక్కడ వచ్చేసి తులసమ్మకైతే బొట్టు పెట్టి పసుపు గంధం ఇవన్నీ కూడా పెట్టేసి బంతిపూల దండనైతే కుచ్చాను. బంతిపూల దండ కూడా వేసేసి తులసమ్మ తల్లికి ఇక ఇక్కడ వస్త్రం అయితే పెట్టేశాను. ఇక్కడ పువ్వులు దొరకడం అయితే చాలా అంటే చాలా కష్టం. ఇక నేను బంతి పువ్వులు కొనుకొచ్చుకుందే నయమైంది. ఇక తులసమ్మ గద్దెకు వేయాల్సి వస్తుంది, అలాగే తులసమ్మ గద్దె ముందు కూడా పువ్వులు అయితే పెట్టాల్సి వస్తుంది, అలాగే ఇంట్లో దీపం పెట్టుకుంటాం కదా అక్కడ దేవుళ్ళకి కూడా పెట్టాల్సి వస్తుంది అని చెప్పేసి నేనైతే బంతి పూలు అయితే తీసుకున్నాను. యాక్చువల్గా ఏంటంటే చామంతులు అలాగే మల్లెపూలు తీసుకుందాం అనుకున్నాను కానీ చాలా అంటే చాలా తక్కువ వచ్చినాయి ఆ పువ్వులు. అందుకని చెప్పేసి ఇక ఇవి ఎక్కువ వస్తాయి అని చెప్పేసి అక్కడ ఉన్న వాళ్ళు చెప్తే సరే అని చెప్పేసి తీసుకున్నా. నాతో పాటు చాలా మంది తీసుకున్నారు. ఇక ఇక్కడ పువ్వులు దొరకడం అయితే చాలా కష్టం, చాలా అంటే చాలా కష్టం. మనం కొనుక్కొచ్చుకుంటే తప్ప ఇక్కడైతే పువ్వులు దొరకాయి అన్నమాట. మా ఓనర్ వాళ్ళకి ఒక చిన్న చెట్టు ఉంది కానీ ఇక అప్పుడప్పుడు అలా పూస్తూ ఉంటదన్నమాట. ఇక ఇక్కడ వచ్చేసి నేనైతే మూడు వందల అరవై ఐదు వత్తులు అయితే వెలిగించేసాను. ఎప్పుడైనా సరే అగ్గిపుల్లతో కానీ క్యాండిల్తో కానీ అస్సలు అంటే అస్సలు వెలిగించొద్దు మూడు వందల అరవై ఐదు వత్తులు. ఇక ఎప్పుడైనా సరే మనం అగరబత్తులు అయితే ఉంటాయి కదా, అగరపుల్లలు వాటితోనైతే వెలిగించుకోవాలి.
ఇక ఈ
దీపాన్ని వచ్చేసి ఎప్పుడైనా సరే అగ్గిపుల్లతో కానీ అలాగే క్యాండిల్తోనైతే వెలిగించొద్దు అని చెప్పేసి అన్నాను కదా. ఎందుకంటే అలా వెలిగించడం వల్ల ఏంటంటే అపవిత్రం అయిపోతుంది దీపం. అందుకని చెప్పేసి క్యాండిల్తో అగ్గిపుల్లతో అయితే ఎప్పుడు కూడా వెలిగించొద్దు. ఇలా అగరపుల్లలు అయితే ఉంటాయి కదా, అగరపుల్లలతో వెలిగించి దీపాన్ని అయితే వెలిగించుకోవాలి.
దీపం
వెలిగించగానే ఓం దామోదర ఆవాహయామి అని చెప్పేసి మనసులో మంత్రాలు అయితే చదువుకోవాలి. దీపం మీదకి మనం దామోదరుని ఆహ్వానించుతున్నట్లయితే మనం మంత్రాలు అయితే చదువుకోవాలి. ఇక నేనైతే అదే చేస్తున్నాను ఇక్కడ. ఖచ్చితంగా మనం అలా అయితే అనుకోవాలంట. ఇక నాకు కూడా తెలియదు, కొన్ని కొన్ని అయితే తెలుసుకోవాలి, పెద్దవాళ్ళని అడిగి తెలుసుకొని చేయాలన్నమాట.
ఇక ప్ర
ప్రసాదాల విషయానికి వస్తే మాత్రం నేనైతే ఇంట్లో ఏం ప్రసాదాలు అయితే చేయలేదు. పొద్దున దీపం దేవుని దగ్గర పెట్టినప్పుడు బనానానైతే పెట్టాను. ఇక ఇక్కడ తులసమ్మ దగ్గర వచ్చేసి జామకాయ అలాగే బనానానైతే పెట్టేశాను పొద్దున. అలాగే ఈవినింగ్ టైంలో కూడా బనానానే పెట్టాను నేను ప్రసాదంగా. ఇక ఇంట్లో ఏం చేయలేదు నేను ప్రసాదాలు అయితే.
పాయసం
పాయసం అయితే చేద్దాము అని చెప్పేసి అనుకున్నాను కానీ పిల్లలిద్దరికీ కూడా దగ్గుంది, అందుకని చెప్పేసి ఇక చేయలేదు. మళ్ళీ అది తింటే ఇంకా ఎక్కువ దగ్గొచ్చేస్తుంది. ఇక ఒకవేళ చేసినా కూడా పిల్లలు అస్సలు అంటే అస్సలు ఆగరు, కావాలి కావాలి అని చెప్పేసి ఒకటే గొడవ చేస్తూ ఉంటారు. కాబట్టి ఇక నేనైతే ఇక చేయలేదు ప్రసాదం అయితే.
ఇక నేను
పూజ చేసుకునేటప్పుడు మా అమ్ముల తల్లి నేను ఏదంటే అదే అంటుంది. ఇక గంట ఊపుకుంటూ అటు ఇటు తిరుగుతుంది అనమాట తను. ఇక నేనైతే ఏం చదివినా అదే చదువుతుంది తను కూడా. కొన్ని కొన్ని అయితే స్పష్టంగా చదువుతుంది, కొన్ని కొన్ని అయితే రావట్లేదు. నేనైతే ఇంట్లో కార్తీక పౌర్ణమి స్పెషల్ సాంగ్స్ అయితే పెట్టేసుకొని ఇక్కడ పూజనైతే చేసుకుంటున్నాను. ఇక ఎప్పుడైనా సరే నేను ఏమైనా పండగలు అయినప్పుడు కూడా మనకు మొత్తం పాటలు రావు కాబట్టి భక్తి పాటలు ఇక భక్తి పాటలు పెట్టేసుకొని పూజ చేసుకోవడం నాకు అలవాటు.
ఇక
ఇక్కడైతే అమ్ముల తల్లి గంట పట్టుకొని డ్యాన్స్ అయితే చేస్తుంది కదా, ఆ గంట కావాలి నాకు అని చెప్పేసి చిన్ను ఒక్కటే గొడవ. ఇక్కడైతే అలిగిండు అమ్ముల తల్లి గంట ఇస్తలేదు అని చెప్పేసి. సరే రా అమ్ములు అన్నయ్యకు గంటివ్వు అని చెప్పేసి అంటే ఆ గంట తీసుకొని చిన్నుని తలపై నుంచి కొట్టింది అమ్ముల తల్లి. చిన్నపిల్లలు అయితే చాలా గడుసు పిల్లలు ఉంటారు ప్రతి ఒక్కరి ఇంట్లల్లో. ఇక పెద్దవాళ్ళు అయితే కొంచెం అమాయకంగానైతే ఉంటారు. మా ఇంట్లో కూడా అంతే, మా చిన్ను పాపం అమాయకంగా కనిపిస్తాడు, అమాయకంగానే ఉంటాడు. మా అమ్ముల తల్లి కొంచెం గడుసు పిల్ల. ఇక ఆ గంట తీసుకొని నెత్తి మీద కొట్టింది చిన్నుని. ఒకటే ఏడవడము చిన్ను. ఇక పిల్లలిద్దరిని కూడా సంధాయించి బుదరకిచ్చి అదొకటి ఇదొకటి కొనిస్తా అని చెప్పేసి మళ్ళీ ఇక్కడికైతే తీసుకొచ్చిన.
ఇక మళ్ళీ వాళ్ళిద్దరు పక్కకు వెళ్ళి ఆడుకోమన్నా కూడా మళ్ళీ కొట్టుకోవడం అయితే స్టార్ట్ చేస్తారు. అట్లుంటది, అసలు ఏం మనసున పట్టనియ్యరు. ఇక ఎనీవే పూజ అయితే మంచిగా జరిగింది, మంచిగానే చేసుకున్న పూజనైతే.
యాక్చువల్గా
యాక్చువల్గా ఏంటంటే ఇటు సైడ్ అయితే పెట్టేది కాదు తులసమ్మ కోట. మాకైతే వాష్ ఏరియా అయితే ఇచ్చాడు కదా వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి, అటు సైడ్ అయితే పెట్టుకోవాలి తులసి కోట. ఇక అటు స్పేస్ లేదు అని చెప్పేసి ఇక ఇటైతే పెట్టేసుకున్నాము మేము. ఇక ఇది తప్పో కరెక్టో తెలియదు కానీ ఇక ఇటైతే పెట్టేసుకున్నాను నేను. అయితే అటు మొత్తానికి స్పేస్ లేదు పెట్టుకోవడానికి, అన్ని కట్టెలు కూడా పెట్టేసి ఉన్నాయి అక్కడే వాషింగ్ మిషన్. ఇక అటు ఇటు నడవడము అంత ఇరుకుటం ఇరుకుటంగానైతే ఉందన్నమాట. అందుకని చెప్పేసి ఇక ఇటైతే పెట్టుకోవాల్సి వస్తుంది. అందుకని చెప్పేసి ఇక ఇటే పెట్టేసుకున్నాను నేను కూడా.
ఇక
ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఇంతేనన్నమాట. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్ అందరికీ. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వచ్చేస్తుంది. కింద హైప్ అనే బటన్ అయితే ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. హైప్ అనే బటన్ని క్లిక్ చేస్తే ఏంటంటే ఈ వీడియో ఇంకొంతమందికి అయితే షేర్ అవుతుందన్నమాట.
ఈ వీడియో.
మీకు గనక నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి వ్లాగ్ ఎలా ఉంది అని చెప్పేసి. ఇక నాకు తే నాకు తోచినట్టయితే నేనైతే చేసుకున్నాను పూజ, నాకు తెలిసినట్టు చేసుకున్నాను పూజ వచ్చేసి. ఇక ఇందులో ఏమైనా మిస్టేక్స్ ఉంటే నన్ను అయితే తప్పకుండా క్షమించండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.